మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే మీ సనాతన్ జల్. మీ ఇంట ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two, W W W dot Sanatan Jal dot in.
శ్రవణ నక్షత్రం అని చెప్పి ఒక ఒక నక్షత్రం ఉంటుంది. శ్రవణం విష్ణుమూర్తి యొక్క నక్షత్రము అంటారు.
హ్మ్.
నిజానికి దేవతలకి నక్షత్రాలు ఇవి అవి ఏముండవు. కానీ ఈ శ్రవణ నక్షత్ర మండలంలో ఒక రకమైనటువంటి శక్తి, విష్ణువుకి సంబంధించినటువంటి శక్తి ఉంటుంది.
ఓకే.
చంద్రుడు ఎప్పుడైతే ఈ శ్రవణ నక్షత్ర మండలంలోంచి పౌర్ణమి రోజున వెళ్తాడో, మనకి పేర్లు కూడా ఎలా వస్తాయంటే పౌర్ణానికి శ్రవణం ఉంటే శ్రావణ మాసం, పౌర్ణానికి కృతికా నక్షత్రం ఉంటే కార్తీక మాసం, పేర్లు అలా వస్తాయి.
ఓహో! అచ్చా! ఓకే. ఓకే. ఓకే.
పౌర్ణమి రోజున మరి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఆ శ్రవణ నక్షత్ర మండలం మీద నుండి వచ్చేటువంటి కాంతి అది చంద్రుడి ద్వారా మనందరి మీదకి ప్రసరిస్తుంది కాబట్టి అది విశేషమైనటువంటి పుణ్యకాలం.
ఓకే.
విష్ణువు స్థితికి కారకుడు. అందుకనే ఆయన దగ్గర lakshmi devi ఉంటుంది. స్థితి అంటే మనం బతకడానికి కావలసినటువంటి శక్తి, మరి డబ్బు కావాలి.
అవును. అవును.
ఆ విష్ణు వంశకు సంబంధించినటువంటి శక్తి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున అలా వెన్నెల రూపంలో కురుస్తుంది.
ఓకే.
అందుకని ఆ పౌర్ణమికి దగ్గర చేర్చి ఏ శుక్రవారం అయితే ఉంటుందో ఆ శుక్రవారమే వరలక్ష్మీ వ్రతం.
అచ్చచ్చచ్చ! ఓకే.
జనరల్గా రెండో వారం రెండో వారం పడుతుంది ఎప్పుడును.
ఆ! ఆ!
ఈసారి శ్రావణ మాసం ప్రారంభం అవడమే శుక్రవారంతో ప్రారంభమైంది.
అవును.
మరి పౌర్ణానికి ముందు మూడో శుక్రవారం వచ్చింది.
అచ్చా!
పౌర్ణానికి ముందు ఏ శుక్రవారం అయితే ఉంటుందో అదే వరలక్ష్మీ వ్రతం.